ఇంచుమించు యాభై సంవత్సరాల నుంచి ఈ పరిసర ప్రాంతంలో సేవ చేస్తూ అనేక సమూహాలతో పోరాడి గెలిచి నిలిచినటువంటి యోధుడు లాంటి సేవకుడు టీవీ రాజు గారు మన మధ్యలో ఉన్నారు. మరి వారు వచ్చి ప్రార్థన చేస్తారు. వారు వచ్చి ప్రార్థన చేస్తారు. మరి అనేక మంది దైవ సేవకులు ఆహ్వానాన్ని మన్నించి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి ఆ యొక్క యేసుక్రీస్తు పేరిట మరొకసారి అందరికీ వందనాలు తెలియజేస్తున్నాం.
అందరికీ వందనాలు. మన మధ్యన ఉన్నటువంటి, మనతో సహవాసం చేస్తున్నటువంటి మహేష్ గారిని యెహోషువగా, జాషువాగా, శేషాద్రి గారిని ఆశీర్వాదంగా దేవుడు ఆశీర్వదించి, దేవుడు రక్షణ విమోచన ఇచ్చి, అంత మాత్రమే కాకుండా వారిరువురిని సేవ కొరకు ఇచ్చినటువంటి పిలుపుని బట్టి ఈ దినాన్ని వారు పొందుతున్నటువంటి అభిషేక ఆశీర్వాదాన్ని బట్టి పరిశుద్ధాత్మ దేవుడు వారిలో సంపూర్ణంగా నింపబడి వారి జీ ఈ శేష జీవితాన్ని దేవుని కొరకు అర్పించుకోవడానికి, సేవ కొరకు అర్పించుకోవడానికి వారిని ఈ దినాన్ని అభిషేకించనై ఉన్నారు. కనుక చేరి వచ్చిన మనము సేవకు చెయ్యాలనే ఆశ కలిగి మరి ముందుకొచ్చినటువంటి వారి ఇరు నిమిత్తం జాషువా ఆశీర్వాదంగా ఆశీర్వాదాల కోసం ఇరువురి కోసము మనమందరూ తలలు వంచి ప్రార్థన చేద్దాం. దేవుని సన్నిధిలో ఉన్నాం, నాతో ఏకీభవించండి, అందరూ ప్రార్థన చేద్దాం. ఈ దినాన్ని నుంచి వారు మరి పేరుకు మాత్రమే కాకుండా దైవ సేవకులుగా, దైవ సేవ చేసే సేవకులుగా గుర్తింపు పొందటానికి పరిశుద్ధాత్మ అభిషేకం పొందాలని, సంపూర్ణ ఆశీర్వాదాలు దేవుడు వారికి ఇచ్చి సేవలో కొనసాగించాలని, వారి శేష జీవితాన్ని ఇక దేవుని కొరకు అర్పించుకోవాలని మనము అందరము కలిసి ప్రార్థన చేద్దాం. దేవుడు ఈ దినాన్ని వాళ్ళని ఎన్నుకున్నాడు, వాళ్ళని నిర్ణయించుకున్నాడు, వాళ్ళ సేవకు త్యాగం చేయాలని వాళ్ళు సిద్ధపడ్డారు. అటువంటి విషయంలో మనం అందరం కూడా ఏకీభవిందాం, ఏకీభవిందాం, ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి. దేవుని సన్నిధిలో ఉన్న ప్రియులారా, ఎవరికి వాళ్ళు ప్రార్థన చేయాలి. నాతో కూడా ఏకీభవించండి. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ అత్యంత ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలు చెల్లించుకునే ధన్యత మరొకసారి నాయన ఈ దినాన్ని మాకు ఇచ్చినందుకు వందనాలు. మరి ముఖ్యంగా మమ్మల్ని అందరినీ సజీవ లెక్కలో ఉంచి నీ కుమారుడు మా ప్రభువు మా రక్షకుడు మా నాథుడైనటువంటి యేసుక్రీస్తు వారి శ్రేష్ఠ బలియాగం ద్వారా మమ్మల్ని నీ బిడ్డలుగా చేసుకుని నాయన మరొకసారి నాయన మరి నీ దాసుడు ఆశీర్వాదం గారికి ఇచ్చినట్టు ఈ సంఘ సహవాసంలో మమ్మల్ని మరొకసారి జ్ఞాపకం చేసుకున్నందుకు వందనాలు. నాయన మమ్మల్ని నీ మహిమార్థం సృష్టించుకున్నప్పటికీ ఈ మట్టి లోకంలో పడి మరి నాయన మహిమను కోల్పోయి పాపాల ద్వారా, శాపాల ద్వారా, అతిక్రమాల ద్వారా, దోషాల ద్వారా నాయన నశించి నాశనమై నరకయోగ్యులమైన మా కొరకు నీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తుని ఈ లోకానికి మానవ శరీరాకారంలో ఈ లోకానికి పంపించి ఆయన కల్వరి శిలువ మీద బలి చేసి ఆయన చిందించిన పరిశుద్ధ నిర్దోష నిష్కళంక రక్తం ద్వారా మా యొక్క పాప శాప అతిక్రమ దోషాలు కడిగినందుకు వందనాలయ్యా. ఇదిగో నీ యొక్క దైవ జనాంగముగా మరి నీ యొక్క పరిశుద్ధ బిడ్డలుగా నీ యొక్క విశ్వాస వీరులుగా మరి నాయన నీ కుమారులు నాయన ఇదిగో మరి జాషువా గారు, ఆశీర్వాదం గారు ఈ దినాన్ని నాయన నీ యొక్క పరిశుద్ధాత్మ అభిషేకం పొందాలని ఆశ కలిగి ఉన్నారు. వారి జీవితాలు నాయన సజీవ యాగముగా మరి నీకు అర్పించుకోవాలని ఆశ కలిగి ముందుకొచ్చారు. నాయన మరి ఒక్కరు రక్షణ పొందితేనే ఈ లోకంలో కాకుండా పరలోకంలో కూడా ఒక గొప్ప పండగ జరుగుతుంది. ఇదిగో నీ దాసులు ఈ దినాన్ని కేవలము మాకు జీవించడానికి ఇచ్చిన శరీరాన్ని నాయన నీకు అర్పణగా, నీకు త్యాగముగా, నీ యొక్క సువార్త నిమిత్తము, నీ రాజ్య వ్యాప్తి నిమిత్తము బిడ్డలు ముందుకు వస్తుండగా మరొకసారి ఆ బిడ్డల్ని ఇరువురిని జ్ఞాపకం చేసుకోనండి. జాషువా గారిని, ఆశీర్వాదం గారిని మీ హస్తాలకు అప్పచెప్పుకున్నాం. సహాయం చేయండి తండ్రి, సహాయం చేయండి వారిరువురిని. మరి ఆత్మ అభిషేకం దయచేయండి నాయన. ఇస్తున్న వారిలో కానీ, నిలబడుతున్న వారిలో కానీ, ప్రార్థన చేసే వారిలో ఏమీ లేదు నాయన, కేవలం నీ వల్ల మాత్రమే సాధ్యము నాయన. నీ పరిశుద్ధాత్మ శక్తిని వారిలో నింపండి, వారికి వాక్శక్తిని దయచేయండి. అనేక నశించిపోతున్న ఆత్మల కొరకు భారము కలిగినటువంటి వారిగా, అనేక నశించిపోతున్న ఆత్మల కొరకు, మరి కృంగిపోతున్నటువంటి కుటుంబాల కొరకు, నశించి నాశనమైన నరకయోగ్యులైన కుటుంబాల కొరకు వారిరువురు ఈ దినాన్ని నుంచి నాయన అభిషేకము ద్వారా వాక్శక్తిని పొంది అనేక మందిని నీ రాజ్యవాసులుగా చేయటానికి, నీ సంఘాల్లో చేర్చటానికి వారు ఈ ఈ ఈ దినము నుండి నాయన వారు నిర్ణయించుకున్న నిర్ణయ ప్రకారం మీరు అభిషేకింతేనే నాయన ఆ అగ్ని బాప్తీసం, పరిశుద్ధాత్మ అగ్ని బాప్తీసం వారికి దయచేయండి. ఇంతవరకు వారు నీటి ఆ బాప్తీసం పొందారు, కానీ నాయన మరి దహించే పరిశుద్ధాత్మ అగ్ని వారిలో నింపండి నాయన. వారు రోషము కలిగి నాయన ఈ బ్రతుకు ఎందుకు అని రోషము కలిగిన ఆయన నీ సేవ చేయటానికి సహాయం చేయండి. ఇరువురిని మరి జ్ఞాపకం చేసుకోండి. వారిని మాత్రమే కాదు, వారి కుటుంబాలని, వారి తల్లిదండ్రుల్ని, వారి రక్త సంబంధుల్ని, బంధుమిత్రుల్ని వారు రక్షించుకోవటానికి మీరు ఒక ఆయుధముగా, సాధనముగా నాయన ఉండటానికి సహాయం చేయండి. కృప చూపండి నాయన. రానున్న నెలలో దాసుల్ని సకాలంలో రప్పించండి. ఈ కార్యక్రమం ఆది నుంచి అంతం వరకు నీకు మహిమార్థంగాను, ఆ బిడ్డలకు ఆశీర్వాదకరము, మా అందరికీ దీవెనకరంగాను సహాయం చేయమని యేసు క్రీస్తు వారి నామం బట్టి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్. ప్రార్థించినటువంటి దేవుని దాసునికి సంఘమంతటి తరపున ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తుంటున్నాం. అలాగే మన మధ్యలో ఇంకొక ఇద్దరు దైవ సేవకులు ప్రార్థన నడిపిస్తారు. క్లుప్తంగా ప్రార్థించిన వెంటనే తదుపరి కార్యక్రమాన్ని మనం త్వర త్వరగా ప్రారంభించుకుందాం. మన మధ్యలో ఉన్నటువంటి బేతేలు సంఘాన్ని నడిపిస్తూ మరి నిజంగా చక్కగా దేవుని సేవకులు వాడబడుతున్నటువంటి దేవుని సేవకులు మన మధ్యలో ఉన్నారు. జోసఫ్ రాజు గారు వచ్చి ప్రార్థన నడిపిస్తారు.
ప్రేమగల తండ్రి, కృపగల దేవా, నీకు వందనములు, స్తోత్రములు. మరొకసారి మీ ప్రియకుమారుడు మా రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి నామంలో మీ పరిశుద్ధులతో కలిసి, మీ రక్తంతో కొనబడిన ప్రజలతో కలిసి, మీ కొరకై తీర్మానం తీసుకున్న మీ దాసులతో కలిసి ప్రార్థించడానికై నాకు కూడా ఇచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి మీకు వందనములు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాను. ప్రభా, ఈ జీవిత యాత్రలో మమ్మల్ని మీ స్వరక్తం ఇచ్చి కొనుక్కుని దేవ మమ్మల్ని మీ యొక్క రాజులుగా యాజకులుగా చేసుకుని నీ పరిచర్య కొరకై మమ్మల్ని అందరినీ పిలుస్తూ వచ్చినందుకే మీకు వందనాలు, స్తోత్రాలు. దాని కొరకై నా తండ్రి జాషువా బ్రదరు, అదేవిధంగా ఆశీర్వాదం గారు తీసుకున్న తీర్మానాన్ని బట్టి కూడా మీకు వందనాలు, స్తోత్రాలు. వారిని నా తండ్రి నీ పరిచర్య కొరకై అభిషేకించడానికై మీరు అనుకూలపరుస్తూ వచ్చినందుకే మీకు స్తోత్రములు. దేవుని తండ్రి ఈ కార్యం అంతటిని కూడా మీ మహిమార్థంగా జరిగించుకుంటున్నందుకే మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఈ లోకంలో ప్రభువు తండ్రి వాళ్ళు తీసుకున్న తీర్మానంలో దేవ మీరు పిలిచిన ఉద్దేశంలో సంపూర్ణంగా నెరవేర్చబడినట్లు మీరే సహాయం చేయండి. దేవ మీ రాకడ కొరకై అనేక మందిని నా దేవుని తండ్రి సిద్ధపరిచినట్లుగా, మీ రాజ్య వ్యాప్తి కొరకై నా తండ్రి అనేకులను సంపాదించగలిగినట్లుగా దేవా మీరే వారిని బలపరచండి. దేవుని తండ్రి అడుగుము జనములను స్వాస్థ్యముగాను భూదిగంతములకు సొత్తుగాను ఇస్తాను వాగ్దానములు నెరవేర్చండి. దేవా వారి పట్ల మీ కార్యములు సంపూర్ణంగా జరిగించండి. అడుగుపెట్టి ప్రతి స్థలమును మీరు వారికి అనుగ్రహించండి. దేవ అనేకమైన ఆత్మల పట్ల భారం కలిగి నశించిపోతున్న అనేకుల్ని మీ కొరకై నా తండ్రి శిష్యులుగా సంపాదించడానికి కావలసిన తలాంతులు మీరు అనుగ్రహించండి. మీరు ఇచ్చిన కృపావరములు నా తండ్రి సంఘములో వాడబడినట్లు దేవ అనేకులకు ప్రభు నా తండ్రి ఆ బిడ్డలు ఆశీర్వాదకరంగా ఉండగలిగినట్లు, వారి పరిచర్య ఫలించి అభివృద్ధి పొందినట్లు మీరే సహాయం చేయమని ప్రార్థిస్తున్నాను. దేవుని తండ్రి ఈ పరిచర్య కొరకై ఆహ్వానించబడిన మీ దాసులందరిని బట్టి కూడా మీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాను. మీ ఆత్మతో నా దేవుని తండ్రి నింపండి. ఈ పరిచర్య అంతా మీ నామానికి మహిమకరంగా జరిగించుకోండి.
దేవా, మీ కార్యములు మేము చూడగలిగినట్లు, మీ యొక్క ఆత్మ సంచారమును అనుభవించగలిగినట్లు, అద్భుతములు ఆశ్చర్య కార్యములు దేవన తండ్రి అనేకుల ఎదుట ప్రకటించగలిగినట్లు నాకు మాకు సహాయం చేయమని మీ నామానికి మహిమ ఘనత ప్రభావం ఆరోపించుకుంటూ మా ప్రభువును మా రక్షకుడు అయిన యేసుక్రీస్తు ప్రభు వారి నామంలో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి, ఆమేన్.
ప్రార్థించినటువంటి దైవదాసులకు సంఘమంతటి తరపున ప్రత్యేకమైన వందనాలు తెలియజేసుకుంటున్నాం. ఇప్పుడు మన మధ్యలో దేవుని సేవకులు వచ్చి కొద్ది నిమిషంలో ఆరాధనలో మనల్ని నడిపిస్తారు. ఆరాధన అయిన వెంటనే తదుపరి కార్యక్రమంలోనికి మనం వెళ్దాం. ఓకే.